ఈ హోదా, సంపద, కీర్తి, పదవి అన్నీ తాత్కాలికమే. అందరి వంతు వస్తుంది. ప్రతి ఒక్కరికి వారి స్వంత జీవన విధానం ఉంటుంది. మరికొందరు మరొక విధంగా జీవిస్తారు. డాక్టర్ వల్ల నా లుక్ మారిపోయింది. అందరితో మాట్లాడే అవకాశం నాకు లభించింది. నేను బాక్సర్ అఖిల్ కుమార్ని. నేను ఒలింపియన్ని, అర్జున అవార్డు గ్రహీతను మరియు కామన్వెల్త్ గేమ్ గోల్డ్ మెడల్ విజేత. నేను జజ్జర్లో ఏసీపీగా పోస్ట్ చేయబడ్డాను. మొదట్లో అందరూ నన్ను వ్యతిరేకించారు. నేను చెప్పినట్లుగా డాక్టర్ ప్రదీప్ సేథి నన్ను ఒప్పించారు. అతని మాట విని ట్రాన్స్ప్లాంట్కు వెళ్లాలని నిర్ణయించుకున్నాను. కాని వాళ్లు నాలో ఈ మార్పు చూసినప్పుడు, నేను గత వీడియోలో చెప్పినట్లుగా ఆ సమయంలో నాకు దూకుడుగా అనిపించేది. ఇప్పుడు అది మారిపోయింది. నేను ఇంతకు ముందు కూడా అలాగే మాట్లాడేవాడిని, ఇప్పటికీ అలాగే మాట్లాడుతున్నాను. ఈరోజు ఇచ్చిన షెడ్యూల్ కారణంగా నేను పీఆర్పీ కోసం ఇక్కడ ఉన్నాను. ఫలితాలు కనిపిస్తున్నాయి మరియు నేను ఇక్కడ ఇవ్వబడిన సలహాను అనుసరిస్తున్నాను. అది ఆహారం గురించి అయినా, మందుల గురించి అయినా, పీఆర్పీ లేదా ఏదైనా ఇతర చికిత్స, నేను దానిని అనుసరిస్తున్నాను. అందుకే నాకు మంచి ఫలితాలు వస్తున్నాయి. మీరు కూడా దానిని చూడగలరు. ఈ ఫలితాలు బాగున్నాయి మరియు అవి మెరుగుపడటం కొనసాగుతాయి. ఇప్పటికే రెండు సంవత్సరాలు అయ్యింది. ఏదైనా తప్పు జరిగితే డాక్టర్ దానిని పరిష్కరిస్తారు. మీడియా మరియు సోషల్ నెట్వర్కింగ్ నేడు గుర్తింపును నిర్మించడంలో భారీ పాత్ర పోషిస్తున్నాయి. ఈ హోదా, ఈ సంపద, ఈ కీర్తి, ఈ పదవి అన్నీ తాత్కాలికమే. అందరి వంతు వస్తుంది మరియు ఎవరు నిర్వహిస్తారో వారు ముందుకు సాగుతారు. నేను కూడా భయపడ్డాను, అది సహజమే. మరియు ప్రతి ఒక్కరూ ఈ విషయాలు జరుగుతాయని మరియు నొప్పి ఉంటుందని అనుకుంటారు. కానీ అలాంటిదేమీ లేదు. కానీ సంరక్షణ సమయంలో కూడా ఏమీ ఉండదు. తలనొప్పి లేదు, మిగిలిన నొప్పి లేదు, నాకు ఏమీ అనిపించలేదు. దీని గురించి నేను భయపడ్డాను. నేను కంటి వైద్యుడిని కూడా సంప్రదించాను, భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకోవడానికి. కానీ అలాంటిదేమీ జరగలేదు. అంతా పూర్తిగా సురక్షితం. నేను ఇక్కడ మీ ముందు కూర్చున్నాను. ఏదైనా జరిగి ఉంటే నేను ఇలా చెప్పను. ఇంతకు ముందే చెప్పినట్లుగా నేరుగా మాట్లాడాలి. కాబట్టి నిజంగా ఆలోచించేవారు ఒకసారి చేయండి, సరిగ్గా చేయండి. ఇది ఎలా జరుగుతుందో అని అందరికీ భయముంది. మీకు తెలుసుగా ఈ రోజుల్లో యూట్యూబ్ మరియు సోషల్ నెట్వర్కింగ్ ఎలా ఉందో. అందరూ గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకుంటారు. అవును, నేను కూడా భయపడ్డాను. ఎలా జరుగుతుందో, ఇన్ని రోజులు ఎలా ఉంటానో, నా జుట్టు చెరిగపోకుండా ఉంటుందో లేదో. సాధారణమైన తెలివితక్కువ ప్రశ్నలు అందరి మనసులోకి వస్తాయి. కానీ చింతించాల్సిన పని లేదు. ఒకసారి చేయండి, సరిగ్గా చేయండి.